మంత్రి లోకేష్ కాబోయే సీఎం అని కనిగిరి ఎమ్మెల్యే నరసింహారెడ్డి వ్యాఖ్యానించారు. కనిగిరి నియోజకవర్గంలో సీబీజీ ప్లాంట్కు భూమి పూజ చేసిన మంత్రి బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
ఏ టైం చెప్తే ఆ టైంకి మన వాళ్ళు ఇక్కడికి వస్తారని చెప్పి అన్నని చెప్తే నేను 9:30 కల్లా వస్తానని చెప్పేసి మన లోకేష్ బాబు గారు ఇక్కడ రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఈ ప్రాజెక్ట్ అయితే నేనైతే అడగలేదు. నవంబర్ 19వ తారీఖున రిలయన్స్ కంపెనీ వారు మరి మన రాష్ట్ర ప్రభుత్వం డిస్కస్ చేసుకునేటప్పుడు ఎంఓయు అయిపోయిన తర్వాత మన లోకేష్ బాబు గారు వెంటనే మన కనిగిరి ప్రాంతంలో ఈ రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్ని పెట్టాలని చెప్పి వారు కోరారు. అంటే అడగకుండా ఇచ్చిన మన నాయకుడు, అందుకనే నేను ముఖ్యమంత్రి అని సంబోధిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇటువంటి సంబరం జరుగుద్దని నేను ఎప్పుడు కల్లా కూడా ఊహించలా. మరి ఆ రోజు అడిగిన వెంటనే నేను అడగలేదు, అదే మీకు చెప్తూ ఉన్నాను. మీరందరూ ఏమనుకుంటారంటే మన బొడ్డోడు వెళ్ళి అక్కడ తిరిగి లోకేష్ అన్నతో కొట్లాడి తెచ్చి ఉంటారని మీరు అనుకుంటారు. కానీ నేను అటేం జరగలేదు. అది ఆయన యువగళంలో పాదయాత్ర వచ్చినప్పుడు నాకు ఆనందం వేసింది, ఎందుకంటే నేను గెలిచిపోతున్నానని. ఎందుకంటే యువగళం పాదయాత్రలో మీరు చూపిన ఆదరణ అన్న ఈ ప్రాంతం మొత్తం కూడా చూశాడు. చూసినప్పుడు గుర్తుపెట్టుకొని ఈ ప్రాజెక్టుని మరి రిలయన్స్ కుటుంబంతో ఒప్పించి మా ప్రాంతానికి, మన ప్రాంతానికి తెచ్చినందుకు వారికి కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి రిలయన్స్ కంపెనీ వారు కూడా ఇక్కడ ముందుకు వచ్చినందుకు వారికి అభినందనలు తెలుపుతూ, మరి మీరందరూ మన అనంత్ అంబానీ గారు వస్తారని చెప్పి చాలామంది ఇక్కడ ఆశపడ్డారు సార్. కానీ ఆయన పాదయాత్ర చేయడం చేత రాలేని చెప్పారు. కానీ మన లోకేష్ అన్నకి వాళ్ళిద్దరు మంచి క్లోజ్, వాళ్ళ మిత్రులు, ఇబ్బంది ఏం లేదు మనకి. ఆయన కూడా ఎలానో మీరు చూడాలని కోరుకుంటూ, మరి ఇక్కడికి వచ్చిన ప్రసాద్ గారికి, మరి అదేవిధంగా మాధవ్ గారికి ఈ వెనకబడ్డ ప్రాంతాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతూ, ఎందుకంటే మీరు ఏది అడిగినా మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ ఇక్కడ రైతుల పరిస్థితి, మాకు ఇక్కడ తిండి కూడా జరగని పరిస్థితి. ఈ ప్రాంతం నుంచి 74,000 మంది వలసలు ఉన్నారు సార్. భారతదేశం కాదు, ఏ దేశం వెళ్ళినా మా కనిగిరి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అంతా ఇక్కడ జరగని పరిస్థితిలో ముసలి తల్లిదండ్రులు ఇక్కడ వదిలిపెట్టేసి బతుకుదెరి కోసం మీరు ఎక్కడికన్నా పోండి, కొద్దిసేపు ఆగితే మీ దేవురు అని అడగండి, వాడు గ్యారంటీగా ఒక గంటలో కనిగిరి అని చెబుతాడు. అంతమంది వలసలే. నేనైతే బాధపడుతుండేవాడిని, ఇటువంటి ప్రాంతంలో పుట్టాము, ఈ ప్రాంతానికి ఏమి చేయలేకపోతున్నామని నా మనసులో బాధ, ఎప్పుడు ఏదో ఒకటి ఇక్కడ చేయాలని ఒక తపనతో ఉండేది. కానీ ఆ బాధ నుంచి నన్ను విముక్తి కలిగించారు మన అన్న లోకేష్ అన్నగారు. సార్, నేను పెద్దగా స్పీచ్లు ఇవ్వడం రాదు సార్ నాకు, అందువల్ల మీరు ఏం తప్పులంటే క్షమించాలి. ఎందుకంటే ఈ ప్రాంతం ఎట్ట బాగుపడాలి, మనం ఎట్టుండాలి, మా రైతుల పరిస్థితి ఏంది, రాంగ రాంగ ఇంకా మిగతా వాళ్ళు కూడా వలసలు వెళ్ళి మా బిడ్డలు బాధపడుతున్నారు. మా తల్లిదండ్రులు సార్ ఈ ప్రాంతంలో ఉంటారు, మేము ఎక్కడో బొంబాయిలో ఉంటాం. వారు చనిపోయారని సమాచారం తెలిసిన తర్వాత బాడీని తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 రోజుల తర్వాత వచ్చి దహనం చేసుకునే పరిస్థితి సార్ ఈ గడ్డ. ఇటువంటి గడ్డలో నాకు ఇంతకని అంటే ఇటువంటి రైతుకు మేలు జరుగుతుంది, అదేవిధంగా మీకు సమాజానికి మేలు జరిగే ఒక గ్రీన్ ప్రాజెక్టు. అయితే మా దౌర్భాగ్యం, నిన్న మొన్న కొంతమంది వైసీపీ సోదరుల కడుపులో మంట మొదలైంది. ఒకడంటాడు బొబ్బలు వస్తాయంటాడు. ఒరే నాయన, అది భూపాల్లో గతంలో ఎనర్జీ అదేదో బ్లాస్ట్ అయి జరిగిన ఆ సన్నివేశాలు ఇక్కడ ప్రజల్లోకి తప్పుడు సమాచారం తీసుకెళ్తున్నారు. దీని గురించి నాకైతే ఎక్కువ తెలియదు, కానీ వారు సంభాషణలో మన గొట్టిపాటి రవికుమార్ గారు కానీ, లేకపోతే మన స్వామి గారు కానీ, మన లోకేష్ అన్న గారు పూర్తిగా వివరిస్తారు. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఏ రోజైతే యువగళం రోజు పాదయాత్ర అయిపోగానే గెలుస్తారని ఒక నమ్మకం ఉంది. కానీ ఈ సభ ద్వారా మన ప్రాంతం సస్యశ్యామలం అవుతుందని లోకేష్ అన్న గారు ఆ బాధ్యత తీసుకుంటారని ఆశిస్తూ, మనకు 5 సమస్యలు ఏమేంటి? ఒకటి వెలుగొండ ప్రాజెక్ట్, 2 తాగునీరు, 3 రైల్వే లైను, 4 ఈ సంస్థలు కావాలనుకున్న అవి కూడా వచ్చేసినాయి, 5 త్రిబుల్ IT. Triple IT కావాలా వద్దా?
కాబట్టి ఈ అన్న ఈ 5 సంవత్సరాలు, ఈ 5 సమస్యలకి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారిని మిమ్మల్ని కలిసినప్పుడు రైల్వే సమస్య ఉన్నప్పుడు మీరు వెళ్ళి సిఎస్ గారిని కలవమన్నారు. మన సిఎస్ గారిని కలిస్తే వెంటనే వారు సిఎస్ గారు 12.5 కోటి రూపాయలు మన రైల్వే లైన్లో ఆగిపోయిన డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వారికి ధన్యవాదాలు చెప్తూ, మరి అదేవిధంగా ఈరోజు డ్రింకింగ్ వాటరు జలజీవన్ మిషన్లో తిరిగి మన ముఖ్యమంత్రి వాళ్ళైన నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రాన్ని మెప్పించి, గతంలో వద్దన్న జగన్మోహన్ గారి నాకొద్దు ఈ నిధులు అని చెప్పి పక్కన పడేసిన నిధుల్ని తిరిగి మన ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించి మరి తిరిగి ఆ నిధులు తీసుకురావడం జరిగింది. అన్న మా ప్రాంతంలో.